ఆ, నేను జిల్లా అధికారి డిసిహెచ్ఎస్గా డాక్టర్ ప్రసన్న. ఈరోజు సత్తెనపల్లిలో ఒక దురదృష్ట సంఘటన జరిగింది. ఇది మీడియా ద్వారా మాకు తెలిసింది. ఆ, దీనిని గురించి విచారించడానికి మా పైవారి ఆదేశాల వరకు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్లో కొన్ని తప్పిదాలు ఉన్నాయి. వాటి గురించి ఆ, సిబ్బందితోటి మాట్లాడటము, డాక్టర్తో మాట్లాడటము జరిగింది. వాటి గురించి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించాలి అనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు ఎలా ఉండాలి, మన మన దగ్గరకు వచ్చే మ్, రోగులను ఎలా చూడాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళని ఎలా చెయ్యాలి అనే దాని మీద వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ముందు నుంచి ఇలాంటి మ్, సంఘటనలు జరిగిన జరిగితే వాళ్ళ మీద, అంటే ఇప్పుడు కూడా ఇది మేము పైవారికి పంపించడం జరుగుతుంది. దీని మీద పైవారి ఆదేశాల ప్రకారం యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఆమ్, ఇలాగా చేయడం అనేది కూడా కొంత లోపం ఉంది. ఆ లోపాన్ని సరిదిద్దడానికి మేము మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మణరావు గారికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాలు కూడా పరిశీలించడం జరిగింది. ఎంతవరకు లోపం ఉంది అనేది మేము ఎస్టిమేషన్ వేసి దీనిని పై వారికి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ Tadepalli వారికి పంపించడం జరుగుతుంది. దానిని బట్టి వారు ఏ విధమైన ఆదేశాలు ఇస్తారో దాని మేరకు మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.